హాయ్ అండి, ఈరోజు నేను చామదుంపల పులుసు చేస్తున్నాను. చామదుంపల పులుసు చూసారా ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలి ఏంటి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఒకసారి చూద్దామా? హాయ్ అండి, చామదుంపల పులుసు చేయడానికి చామదుంపల్ని రెండు కుక్కర్లో పెట్టుకొని రెండు విజిల్స్ రానిచ్చానండి. విజిల్స్ రానిచ్చేటప్పుడు కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసానండి. ఎందుకనంటే పసుపు ఉప్పు వేయడం వలన కొంతమంది చామదుంపలు పైన తొక్క వచ్చేటప్పుడు దురద వస్తుంది అంటారు. ఆ పసుపు ఉప్పు వేయడం వలన దురద అనేది రాదండి. మరీ మెత్తగా ఉడకబెట్టుకోకూడదండి, రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇదిగోండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, పొడవుగా కట్ చేసుకోవాలండి, పులుసులోకి చాలా బాగుంటుంది. రెండు ఉల్లిపాయలండి, రెండు టమాటాలండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. దీన్ని నానబెట్టుకుని నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. వెలిగించుకుని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయింది. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఓకే, ఆయిల్ హీట్ అయిందండి. పోపు వేస్తున్నాను. పోపు దినుసులు వేసుకున్నాను. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అవ్వాలండి. పోపు దినుసులు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా పడుతుందండి. చక్కగా పొడుగా కట్ చేసుకున్నాను కదండి, ఇవన్నీ మంచిగా వేగితే పులుసు చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఫ్రై చేద్దాం. ఉల్లిపాయ త్వరగా ఫ్రై అవడానికి నేను ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గాలండి. మెత్తబడిపోయే మెత్తబడేదాకా మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి టమాటా ముక్కలు మగ్గినాయో లేదో. ఓకేనండి, టమాటా ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చామదుంపలు వేస్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేస్తున్నాను. రెండు స్పూన్ల కారం రెండు స్పూన్ల కారం అండి. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, మనకు టేస్ట్కు సరిపడనంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. ఇవన్నీ వేసి కలియబెడదాం, కలుపుదాం.
మంచిగా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి నేను మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు నేను దీంట్లోకి నేను ఇది చింతపండు పులుసు అనేది యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇది కాస్త ఉడికితే మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది. మనకి ఇది కాస్త కాసేపు ఉడకాలండి. చక్కగా దగ్గర పడేటట్టు ఉడికితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలాగ మనం కర్రీ చేసుకుంటే బాగుంటుందండి. చామదుంపల పులుసు చికెన్ మించిన ఫిష్ పులుసు పెట్టుకుంటారు కదా, ఆ ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకసారి మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెడుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మూత తీసి చూస్తున్నానండి పులుసు ఎంతవరకు వచ్చిందో. ఓకేనండి, మగ్గిపోయిందండి, ఉడికిపోయిందండి. చూడండి, ఈ పులుసు అనేది కాస్త ఉండాలండి. చామదుంపలు కదా, దుంపలు కదా, కాబట్టి కొద్దిగా పులుసు ఉంటే కాసేపటికి కొద్దిగా దగ్గరగా అయినట్టు చిక్కబడినట్టు అవుతుందండి. ఓకేనండి, ఫైనల్గా అయితే మన చామదుంపల పులుసు రెడీ అయిపోయింది.